హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని dl handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ సర్వీస్ రోడ్డులో రుచి గ్రాండ్ కేఫ్ అని ఉంటుందండి. దాని పక్కన రోడ్డులో డెడ్ ఎండ్కి వస్తే మీకు dl handlooms అని కనిపిస్తుంది. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to DL handlooms Mangalagiri అండి. మన షాప్ వచ్చేటప్పటికి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్ ఉంటుందండి. ఆ సర్వీస్ రోడ్ని భద్రావతి సర్వీస్ రోడ్లోకి వస్తే అక్కడ భద్రావతి నగర్ అంటారండి ఆ రోడ్ని. ఆ రోడ్లోకి డెడ్ ఎండ్కి వచ్చేస్తే మన dl handlooms అయితే ఉంటుందండి. ఇంకా మనకి మంగళగిరిలోనే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం కూడా ఉందండి. సో ఈ షాప్ వచ్చేటప్పటికి పాత మంగళగిరిలో పద్మశాలి కళ్యాణ మండపం ఆపోజిట్ రోడ్లో అయితే ఉంటుందండి. ల్యాండ్ మార్క్ వచ్చేటప్పటికి మక్కా మసీద్ అండి. సో ఈ టూ షాప్స్లో ఎక్కడికైనా మీరు విజిట్ చేయొచ్చండి. సో ఈ రెండు షాపులు ఏంటంటే మోడల్స్ అనేవి అయితే కామన్గానే ఉంటాయి. సో ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా లొకేషన్ అనేది అర్థం కాకపోతే గూగుల్లో ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే dl handlooms అని అయినా పెట్టుకోవచ్చండి. లేకపోతే స్క్రీన్ మీద కనిపించే నంబర్ 8688604758 ఈ నెంబర్కి అయితే కాల్ చేస్తే లొకేషన్ అయితే షేర్ చేస్తానండి. సో మీ షాప్కి అయితే ఈజీగా విజిట్ అవ్వచ్చు. సో ఈ వీడియోలో మనం కొన్ని మంగళగిరి పట్టులోనే కొన్ని మోడల్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు అండి. ప్యూర్ పట్టులోనే 100 బార్డర్ అండి. సో పైన వచ్చేటప్పటికి మనకి 50 బార్డర్ వస్తుంది, కింద వచ్చేటప్పటికి 100 బార్డర్ వస్తుంది. శారీ మొత్తం అయితే ఇట్లా ప్లెయిన్గా ఉంటుంది. ఈ శారీస్లో పళ్ళు వచ్చేసరికి ఇట్లాగా లైన్స్ పళ్ళు ఉంటుందండి. ఇవన్నీ గోల్డ్ జెరీ. జనరల్గా ఇప్పుడు అంత సిల్వర్ నడుస్తుంది కదా, సో ఇవేంటంటే గోల్డ్ జెరీ అండి. శారీ మొత్తం ఇట్లా ప్లెయిన్ అయితే ఉంటుంది. పళ్ళులో ఇట్లాగా ఇవన్నీ రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ శారీస్ అండి. సో పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ జెరీతో లైన్స్ అయితే ఉంటాయి. ఇంకో సైడ్లో బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్గానే ఉంటుందండి. ఈ శారీస్ కాస్ట్ 3200 అండి. చాలా మంచి ప్రైస్ అండి ఇది. ఇవి వచ్చేటప్పటికి మంగళగిరి ప్యూర్ పట్టు బై కాటన్ అండి.
సెకండ్ క్వాలిటీ అయితే కాదు, ప్యూర్ పట్టు బై కాటన్ అండి. అందుకనే 3200 రూపీస్. సో ఈ వీడియోలో మనం ఈ శారీస్ అన్ని గోల్డ్ బార్డర్, గోల్డ్ జెరీలు అయితే చూస్తున్నాము. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర. సో ఇవి వచ్చేటప్పటికి mehndi green, maroon, bottle green, అన్ని మంచి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. సో వీటికి ఏంటంటే మీరు ఈ రన్నింగ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే ఇంకేదైనా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే ప్యాచప్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చాలా యూనిక్గా ఉంటాయి. ప్రజెంట్ అయితే ఈ 100 బార్డర్ బాగా ట్రెండింగ్గా ఉంది కాబట్టి సో ఇవైతే మనకు బాగా నడుస్తున్నాయండి ఈ మోడల్ శారీస్. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, 3200 ఓన్లీ అండి. సో ఈ ప్రజెంట్ ఇవేంటి అంటే అన్ని డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ కలర్స్ అయితే నెక్స్ట్ చూపిస్తాను నేను. ఒకసారి చూడండి, మంచి మంచి కలర్స్ మన దగ్గర ఇవి డబల్ పీసులు కూడా ఉన్నాయి. ఏదైనా నచ్చితే వాట్సప్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్ 8688604758, ఈ నంబర్కి అయితే వాట్సప్ చేయండి. ఇలాంటి మోడల్స్ ఇంకా మన దగ్గర నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇదే ఒకటే శారీ మనకి ఒక నంబర్ ఆఫ్ ఒక 5 కావాలి, 10 కావాలన్నా కూడా మనమైతే కొంచెం టైం తీసుకొని ఈ శారీస్ అన్నీ అయితే మనం చేయించి అయితే ఇవ్వగలమండి. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద తయారు చేయించే శారీస్ కాబట్టి ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. కాకపోతే కొంచెం టైం పట్టిద్దండి ఈ శారీస్ చేయడానికి. సో ఇవైతే డెఫినెట్గా చేసి ఇవ్వగలం. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది మంగళగిరి పట్టులోనే 50 బార్డర్ అండి. 50 బార్డర్లో ఇక్కత్తులోనే లైన్స్, ఇక్కత్ లైన్స్ ఇవి. సో బోత్ సైడ్స్ 50 బార్డర్ 50 బార్డర్ అయితే వచ్చిందండి. సో బార్డర్లో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ అయితే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. అంటే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. సో ఇట్లాగా శారీలో వచ్చిన కలర్ తర్వాత కాంట్రాస్ట్ కలర్ ఇట్లా లైన్స్ అయితే వస్తాయి. గోల్డ్ జరీ అండి ఈ శారీలో. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అయితే ఉండదు బ్లౌజ్. సో ఇట్లాగే కాంట్రాస్ట్ కలర్లో ఇక్కత్ లైన్స్ వస్తుంది. బోత్ సైడ్స్ అయితే జరీ ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ ఓన్లీ 2400 రూపీస్ అండి. సో వీటిల్లో బార్డర్స్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి. సో ఈ శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. సో శారీస్ చూడండి, శారీ వెయిట్ అసలు mangalagiri sarees అంటేనే లైట్ వెయిట్ శారీస్. సో ఒక్కొక్క శారీ వచ్చేటప్పటికి మనకి 400 గ్రామ్స్ చాలా లీస్ట్ వెయిట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి సిల్వర్ చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి ఈ బార్డర్.
ఇట్లా లైన్ బార్డర్ అయితే వచ్చింది, సిల్వర్ ఇదంతా, పై కొంచెం గ్యాప్ వచ్చి పైన వచ్చింది రంపం బార్డర్. సో మంచి కలర్ కాంబినేషన్ అయితే, కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఈ మోడల్లో. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. సో ఇందులోనే బార్డర్లో వచ్చిన కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవైతే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. పళ్ళులో ఇందాక మనం చెప్పినట్టు శారీలో ఉన్న కలర్ అట్లాగే బార్డర్లో ఉన్న కలర్ కలిపేసి ఇట్లా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. మొత్తం ఇవన్నీ ఇప్పుడు సిల్వర్ అండి, సిల్వర్ జరీ. సో వీటి కాస్ట్ 2400 రూపీస్ ఓన్లీ అండి. ఏదైనా శారీ నచ్చితే మనకైతే వాట్సాప్ చేయండి. ఓపెన్ పిక్స్ కావాలన్నా కూడా ఇవైతే సెండ్ చేస్తాము. సో ఓపెన్ పిక్స్ అవి పెట్టడానికి ఏంటంటే కొంచెం టైం పడుతుందండి. సో కస్టమర్స్ కాస్త పేషెన్స్గా ఉంటే ఈ శారీస్ అయితే ఓపెన్ పిక్స్ అవి అయితే ఫార్వర్డ్ చేస్తాము. అన్ని డబల్ మన దగ్గర మల్టిపుల్ పీసెస్ కూడా అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఎక్కువ నెంబర్లో కావాలి, ఒక 10 శారీస్ 15 శారీస్ కావాలంటే మాత్రం ఒక 45 days, 30 to 45 days based on ఆ కలర్ అవైలబిలిటీని బట్టి మనమైతే ఖచ్చితంగా అయితే చేసి ఇస్తామండి. ఇవన్నీ మన dl handlooms mangalagiriలో అయితే ఈ శారీస్ అనేవి అయితే ఉంటాయి. ఎవరైనా పెట్టుబడులకు అట్లా కావాలంటే ఖచ్చితంగా అయితే ఈ శారీస్ చాలా బెస్ట్ ఆప్షన్ అండి. 2400, అది కూడా ప్యూర్ పట్టులో, చాలా రీజనబుల్ ప్రైస్. క్లాత్ అయితే క్వాలిటీ చూడండి అసలు చాలా అంటే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలామంది ఏంటంటే పల్చగా ఉంటే ఇష్టపడరు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఈ కలర్ ఇది పల్చగా అయితే ఉండదండి, బాగుంటుంది. కాకపోతే ఎప్పుడు చెప్పేది ఈ శారీస్ అయితే కంప్లీట్గా డ్రై వాష్ శారీస్ అండి. ఒక 2-3 టైమ్స్ అయితే వేసుకున్నాక జస్ట్ ఒక్కసారి డ్రై వాష్ చేయిస్తే శారీ అయితే ఇంకా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. కలర్స్ అయితే ఏవి పోవు. ఇంకా థ్రెడ్ పుల్లింగ్స్, ఈ మార్కింగ్స్ ఇవైతే మాత్రం హ్యాండ్లూమ్ శారీస్కి కామన్ అండి. సో వాటినైతే డ్యామేజెస్గా అయితే అనుకోకండి. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది ప్యూర్ కాటన్ అండి. కాటన్లోనే screen print saris. So sari అయితే చూడండి ఎంత లైట్ వెయిట్గా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా వెయిట్లెస్గా ఉన్నాయి ఈ శారీస్. సో ఇవేంటంటే డిజిటల్ ప్రింటింగ్ కాకుండా యూనిక్గా ఇవి స్క్రీన్ ప్రింట్స్, చాలా మంచి మంచి ప్రింట్స్ అయితే వచ్చాయండి. ఇదిగోండి, ఇదైతే ఇట్లా వస్తుంది శారీ మొత్తము. బార్డర్ శారీ మొత్తం ఇట్లా చిన్న చిన్న బుట్టి వస్తుందండి. బార్డర్లో కూడా ఇట్లా డిఫరెంట్గా అయితే ప్రింట్ చేయించాము. సో బార్డర్లో కాంట్రాస్ట్ అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందండి. శారీ మొత్తం ప్రింట్ వచ్చింది కాబట్టి పళ్ళులో అయితే ప్రింట్ ఏం చేయించలేదు, లైన్స్ పళ్ళునే వస్తుంది. సో బ్లౌజ్ కూడా అయితే కాంట్రాస్ట్, పళ్ళు ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంది. సో బ్లౌజ్లో ఏం చేసామంటే వన్ సైడ్ అయితే ఎంటీగా ఉంచేసి బార్డర్లో ప్రింట్ చేయించలేదు, ఇంకో సైడ్ అయితే మాత్రం ప్రింట్ చేయించాము. సో కొంతమంది ఏంటంటే ప్రింటింగ్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కాబట్టి సో ఎవరికి ఎలా కావాలంటే అట్లా యూస్ చేసుకోవచ్చండి. ఈ శారీస్ కాస్ట్ చాలా రీజనబుల్ అండి, చాలా అంటే చాలా, 1400 అండి. Only 1400. Pure cotton with screen printing అండి, మంచి మంచి డిజైన్స్తో ఓన్లీ 1400. చూడండి, బేబీ పింక్, ఇంకా థ్రెడ్ బార్డర్ కూడా ఉంది, జెరీ బార్డర్ ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బార్డర్స్ అయితే ఉన్నాయి. ప్రింట్లు అయితే ఒక్కదానికొకటి చాలా అంటే చాలా యునీక్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి, మొత్తం కంప్లీట్గా ప్రింట్ వచ్చింది. కొన్ని ఏమో అక్కడక్కడ అంటే కొంచెం హెవీగా కావాలనుకునే వాళ్ళు, కొంచెం సింపుల్గా కావాలనుకునే వాళ్ళు అందరికీ నచ్చుతాయండి ఈ శారీస్ అయితే. రేట్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ 1400 రూపీస్ మన dl handlooms అయితే. ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. సో ఈ వీడియోలో అయితే నేను కొన్ని మోడల్స్, కొన్ని కలర్సే మీకు చూపించగలను. షాప్కి వస్తే మన దగ్గర ఇలాంటివి ఒక 50 to 60 saris అయితే రెడీగా అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. శారీ ఫీల్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంది. బార్డర్ వచ్చేటప్పటికి ఇంకొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. బార్డర్లో మ్యాంగో బుటా వచ్చిందండి. పింక్ కలర్ ఉంది, అదే గోల్డ్లో కూడా ఇంకొంచెం పెద్దవి డబుల్ బార్డర్, కంచి బార్డర్లో వస్తాయి కదా, సో డబుల్ కంచి బార్డర్ అది ఆ స్టైల్లో వచ్చింది. పైన వచ్చేటప్పటికి చిన్న బార్డరే వస్తుంది. ప్రింట్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. ఒక్క ప్రింట్కి ఒక్క ప్రింట్కి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చాయండి. శారీ మొత్తం ఉంటుంది ఇలా ప్రింటింగ్. పళ్ళులో అయితే ప్రింట్ ఉండదండి, ప్లెయిన్ లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ అయితే బ్లౌజ్ ఉంటుంది. ఇదిగోండి, బ్లౌజ్ అయితే బోత్ సైడ్స్ బార్డర్ అనేది ఉంటుంది. మీకు ఏ బార్డర్ మీరు ప్రిఫర్ చేస్తారు సో ఆ బార్డర్ వేసుకొని మీరు స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. ఒకసారి కలర్స్ అయితే చూడండి, ప్రింట్ అయితే ఏమీ పోదండి. శారీ అయితే 2-3 టైమ్స్ అయ్యాక మిషన్లో అయితే వేయొద్దండి ఈ శారీస్, హ్యాండ్ వాష్ చేసుకోండి. షాంపూ పెట్టి ఒకసారి షాంపూ వాష్ చేస్తే శారీస్ ఎంత బాగుంటాయండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ మొత్తం. చూడండి, థ్రెడ్ బార్డర్స్ ఉన్నాయి, జరీ బార్డర్స్ ఉన్నాయి. థ్రెడ్ బార్డర్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బార్డర్స్ ఉన్నాయి.
ఈ శారీస్లో ఏ ప్రింట్ కూడా మళ్ళీ రిపీట్ అయింది లేదండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్. ఇట్లాంటి ప్రింట్స్ మన దగ్గర నంబర్ ఆఫ్ ఉన్నాయి. ఒక్కసారి dl handlooms లేకపోతే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. ఇట్లాంటివి మన దగ్గర చాలా శారీస్ ఉన్నాయి. ఎవరైనా పెట్టుబడులకి అట్లా కావాలన్నా కూడా ఈ శారీస్ చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ సమ్మర్లో కాటన్ ప్రిఫర్ చేస్తారు కదా, సో వాళ్ళకైతే సూపర్ కలెక్షన్ అండి. ఇవైతే పార్టీ వేర్కి కానీ ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ ఈజీగా కట్టుకెళ్ళచ్చు. ఇవి క్యారీ చేయడం కూడా చాలా ఈజీ అండి, మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ. షాంపూ వాష్ చేస్తే చాలు, కంపల్సరీ డ్రై వాష్ అని అయితే లేదు. సో ఈ శారీస్ కాస్ట్ అయితే 1400 అండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ అయితే చేయండి. ఇంకేమైనా ఓపెన్ పిక్స్ కావాలంటే షేర్ చేస్తాను. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దామండి. అన్ని డ్రెస్లు అదే సారీ అన్ని శారీస్ చూసారు కదా. సో ఇందులో మనం కాటన్ అండి, pure cotton by cotton dress materials అయితే చూద్దాము. డ్రెస్ మెటీరియల్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ మనకి ప్యూర్ నిజాం బార్డర్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా స్క్రీన్ ప్రింటింగ్ అండి. టాప్ లెంత్ వచ్చేటప్పటికి 2.5 మీటర్స్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే, మొత్తం చాలా డిఫరెంట్గా ఉందండి, డాన్సింగ్ డాల్స్ డిజైన్. సో ఇందులోనే బాటమ్ అయితే మనం ఇవ్వట్లేదు, ఎందుకంటే చాలామంది బాటమ్స్ అయితే యూస్ చేయట్లేదండి, లెగ్గింగ్స్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి బాటమ్ అయితే పెట్టట్లేదు. ఇది దుపట్టా అండి. దుపట్టా కూడా మనకి 2.5 మీటర్స్ అయితే ఉంటుంది. దుపట్టా మొత్తం ఇట్లా ప్రింట్ ఉంటుంది. సో ఎడ్జెస్లో వచ్చేటప్పటికి ఇట్లా గోల్డ్ జరీ, శారీకి ఎట్లా అయితే లైన్స్ వచ్చిందో దుపట్టాకు కూడా అట్లానే వస్తుంది. సో ఈ ఎడ్జ్లో వచ్చేటప్పటికి చాలా చిన్నవి ఫ్లవర్ ఒక్కొక్కటే ఇచ్చాము అక్కడక్కడ, ఎందుకంటే ఈ దుపట్టా మొత్తం ఇట్లా హెవీగా ఉంది కాబట్టి ప్రింట్. సో బోత్ సైడ్స్ అయితే ఇట్లా ఉంటుంది. Top and dupatta both length 2.5 meters ఉంటుందండి. ఎవరికైనా కూడా ఈజీగా సరిపోతుంది, ఎందుకంటే మన డ్రెస్ మెటీరియల్స్ వచ్చేటప్పటికి శారీ పన్నా వస్తుంది, పెద్ద పన్నానే కాబట్టి కొంతమంది ఏంటంటే మేము కొంచెం లావుగా ఉంటామండి, మాకు అవి సరిపోతాయా అని అడుగుతారు. ఖచ్చితంగా సరిపోతాయండి. ఎవరికన్నా బాటమ్ ఎక్స్ట్రా కావాలి అంటే మాత్రం కాస్ట్ ప్యూర్ కాటనే పెడతాము, ఆ కాస్ట్ 300 అయితే ఎక్స్ట్రా. సో ఈ టోటల్ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి 2200 అండి. సో కాస్ట్ ఎక్కువనైతే ఏం అనుకోవద్దు, ఎందుకంటే ఈ వర్త్ అండి. ప్యూర్ కాటన్, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి కాబట్టి. సో ఇదైతే 2200. ఎవరికైనా బాటమ్ కావాలంటే ఇస్తామండి, ఎక్స్ట్రా అయితే 300 అవుతుంది. ఇది చూడండి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. డార్క్ కలర్ కూడా ఉంది, బ్లాక్ చూడండి ఎంత బాగుందో. దుపట్టా కంప్లీట్గా బ్లాకే కాబట్టి దుపట్టా కూడా బ్లాకే ఉంది. గ్రే కలర్ ఉంది. గ్రేలో అలాంటి కలర్స్లో ఏంటంటే మల్టీ కలర్ ప్రింట్ అనేది వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి స్క్రీన్ ప్రింటింగ్ అయితే వస్తుందండి. ఇక్కడ బార్డర్లో ఏ కలర్ అయితే వచ్చిందో ఈ దుపట్టాలు వచ్చేటప్పటికి ఆ టాప్లో వచ్చిన కలర్ ఈ బార్డర్ సేమ్ శారీలో ఎట్లయితే ఉంటుందో అలానే వస్తుంది. పీచ్ కలర్ ఉంది, గ్రీన్ ఉందండి. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేయండి. ఇవి 200 పీసెస్ అయితే తెప్పించాము. మొత్తం అన్నీ ఆన్లైన్ అది రీటైల్లోనే అయిపోయాయి. సో ప్రజెంట్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది స్టాక్. ఇవి ఎవరికన్నా కావాలంటే వెంటనే ఫోటో తీసి వాట్సాప్ నంబర్ 8688604758 ఈ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఏదైనా ఓపెన్ పిక్ కావాలంటే ఆ నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళకైతే ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తామండి. ఇవి ప్రజెంట్ అయితే మల్టిపుల్ పీసెస్ లేవు, అన్నీ సింగిల్సే ఉన్నాయి. చాలా యునీక్గా ఉన్నాయండి. ప్రింట్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ అయితే కాదండి, స్క్రీన్ ప్రింట్ అండి. చాలా బాగుంది. స్క్రీన్ ప్రింట్ కాబట్టి ఆ కాస్ట్. సో ఒక్కసారి అయితే ఈ డ్రెస్ మెటీరియల్స్ ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో మోడల్స్ కోసం మన dl handlooms షాప్ని అయితే విజిట్ చేయండి. మనకు అట్లాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఒకసారి ఆ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా అప్డేట్స్ అయితే చాలా వస్తాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేస్తే వాళ్ళని రీసెల్లర్స్ గ్రూప్లో అయితే యాడ్ చేస్తామండి. ఇంకా హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళైతే ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేయండి. స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి వాళ్ళకి, బేస్డ్ ఆన్ క్వాంటిటీ అండి. సో ఇంకా నెక్స్ట్ మోడల్లో, నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని కొత్త మోడల్స్ అయితే చూద్దాము. Thank you.